హాయ్ అండి, నమస్తే. మనం పూజ చేసేటప్పుడు ఎటువంటి పువ్వులను ఉపయోగించకూడదు, ఏ దేవుడికి ఏ పూలతో పూజ చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవుడికి పూజ చేసేటప్పుడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా పూలను సమర్పిస్తారు. పువ్వులు లేని పూజ అసంపూర్ణం. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు ఉదయం పూజ చేసిన పూలను సాయంత్రానికి తీసివేయవలెను. మరలా సాయంత్రం పూజకు కొత్తగా పూలను పెట్టవలెను. కొన్ని రకాల పువ్వులు పూజకి పనికిరావని ఆధ్యాత్మికవేత్తలు చెప్తున్నారు. పూజకు పనికిరాని పూలతో పూజ చేయడం వలన ఇంటికి కీడు కనిపిస్తుందంట. కాబట్టి ఏ పూలతో పూజ చేయాలి, ఎలాంటి పువ్వులను పూజకి వాడకూడదు అనే విషయాలను తెలుసుకుందాం. బంతి పువ్వులు. బంతి పువ్వులు ఇంట్లో శుభకార్యానికి, ఇంటిని అందంగా అలంకరించడానికి వాడుకుంటాము. కానీ దేవుని పూజకు మాత్రం బంతి పూలను వాడకూడదు. ఈ బంతి పువ్వులు ఎక్కువగా క్రిమికీటకాలు ఆకర్షించబడతాయి. అందువలన మనం వీటిని పూజకు వాడకూడదు. మొగలి పువ్వు. మొగలి పువ్వులను పూజకు వాడకూడదు. మొగలి పువ్వుకు శివుడు శాపం ఇచ్చాడు కనుక పూజకు వాడరాదు. మొగలి పువ్వుతో పూజ చేయటం వలన వంశం నాశనం అవుతుందని అంటారు. దీనిని తలలో పెట్టుకోవడానికి ఉపయోగిస్తారు కానీ పూజకు వాడకూడదు. అలాగే పెద్ద కాడతో ఉన్న పూలను పూజకు ఉపయోగించకూడదని చెప్తూ ఉంటారు. కాడతో ఉన్న పూలతో పూజ చేయటం వలన ప్రతికూల ప్రభావం పడుతుంది. కాడ తుంచిన పూలతో పూజ చేయవలెను. చామంతి పూలు లేదా గులాబీ పూల రేకులను తుంచి పూజకు వాడుతారు. అలా తుంచిన రేకులతో పూజ చేయకూడదు. కొన్ని పూలు సగం రెక్కలు ఉండి మిగతా సగం రాలి ఊడిపోతాయి. అలాంటి పూలను పూజలో ఉపయోగించరాదు. శివునికి ఎరుపు రంగు పుష్పాలను సమర్పించరాదు. అలా చేస్తే మీరు చేసిన పూజకు పుణ్యం లభించదు. పూజకు వాడే పూలను నీటితో కడగరాదు. వాసన చేసిన పువ్వులను పూజకు వాడకూడదు. పూజకు వాడే పువ్వులు క్రింద పడితే తిరిగి మరల వాటిని పూజకు వాడకూడదు. దేవుని పూజలో విడిపూల కన్నా మాల కట్టిన పూలతో పూజ చేస్తే ఎక్కువ ఫలితం ఉంటుంది. పక్కంటి వారి పూలతో పూజ చేసేవారు వారిని అడిగి ఆ పూలను కోసి పూజ చేయవచ్చును. ఏ దేవుడికి ఏ పూలతో పూజ చేయాలి? వినాయకుడికి గన్నేరు పూలు, ఎర్ర మందారాలు అంటే చాలా ఇష్టం. వీటితో వినాయకునికి పూజ చేస్తే మంచి ఫలితం ఉంటుంది. శివునికి ఉమ్మెత్త పూలతో పూజ చేయటం వలన శత్రు బాధల నుంచి బయటపడవచ్చును. శివునికి శంకు పుష్పాలతో పూజ చేయటం వలన కోరిన కోరికలు నెరవేరుతాయి. దుర్గాదేవికి మల్లెలు, మందారాలు, కమలా పూలు అంటే చాలా ఇష్టం. ఈ పూలతో దుర్గాదేవిని పూజిస్తే మంచి ఫలితం ఉంటుంది. అమ్మవారికి ఎరుపు రంగు పూలు అంటే చాలా ఇష్టం. సరస్వతీదేవికి పసుపు రంగు అంటే ఇష్టం. సరస్వతీదేవికి ఆరాధించేటప్పుడు మోదుగ పూలతో పూజిస్తే మంచి మంచిది. లక్ష్మీదేవికి కమల పూలు అంటే చాలా ఇష్టం. కమల పూలతో లక్ష్మీదేవిని ఆరాధించడం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడవచ్చును. విష్ణుమూర్తికి పారిజాత పూలు అంటే చాలా ఇష్టం. పారిజాత పూలతో విష్ణువుని పూజించడం వలన మంచి ఫలితం కలిగి సిరి సంపదలు కలుగుతాయి.